ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ ఆర్సీఎం చర్చిలో ఫాదర్ అగస్టిన్ ఆధ్వర్యంలో 3 రోజులు స్వస్థత కూటములు విజయవంతంగా జరిగాయి.
స్వస్థత ఆరాధన చేయుటకు ఫాదర్ జినో పవిత్ర వరములు కలిగి ఉన్న ఫాదర్ రాజస్థాన్ నుంచి వచ్చి అనేక మందికి ప్రార్థించి విశ్వాసం ఉన్న వారికి ప్రతి ఒక్కరికి అనేకమైన వ్యాధులు, ఇంట్లో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అద్భుత కార్యములు జరిగాయి. చివరి సమిష్టి దివ్య బలిపూజ ఖమ్మం మేత్రాసనం కాపర్లు బిషప్ సగిలి ప్రకాష్ తండ్రి మాట్లాడుతూ, అంజూరపు చెట్టు నాటితే అది 3 సంవత్సరాలు కాయకపోతే రైతు దానిని నరికేస్తాడు. కాకపోతే మనం మారకపోతే క్రైస్తవ జీవితంలో ప్రార్థించేటప్పుడు ఇంకొక అవకాశాన్ని దేవుడు మనకు ఇస్తున్నాడు అని బైబిల్లో సారాంశం బోధించారు. మరియు నూతనకల్ విచారణ గురువులు ఫాదర్ నిఖిల్ మరియు సంఘస్థులు, ఉపదేశస్తులు, సంఘ పెద్దలు, మరియదళం సభ్యులు, యువతి యువకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా కానీ ఆయన ఏమన్నాడు? భయపడకాకు, నేనున్నాను, నీ పక్షాన నేను మాట్లాడతాను, నేను నీకు తోడుగా ఉండి నడిపిస్తాను అన్నాడు. అలాగే సువిశేషంలో మనం ఏం చూస్తున్నాం, వింటున్నాం అని అంటే, అంజూరపు చెట్టును 3 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, అది ఫలించట్లేదు. ప్రభువుకు కోపం వచ్చింది. అది ప్రభువుకు కాదు, ఆ కథలో యజమానికి కోపం వస్తే ఆ చెట్టును కొట్టేయండి అంటాడు. ఎందుకు అంటే ఫలించినటువంటి ఎందుకు అని. కాబట్టి మనము కూడా మన క్రైస్తవ జీవితంలో ఫలించకపోతే కొట్టేయండి అని అంటాడు. కానీ ఆయన పక్షాన ఆయన దాసులు, సేవకులు, పరిచారకులు, అభిషక్తులు, గురువులు మీ పక్షాన ప్రార్థన చేస్తూ ఇంకొక అవకాశం.